శ్రీకాకుళం సుదీర్ఘ చరిత్ర కలిగిన నగరంలోని కాస్మోపాలిటన్ క్లబ్ను అన్ని విధాలా అభివృద్ధి చేసి దానికి పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని జిల్లా కలెక్టర్, క్లబ్ చైర్మన్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ హామీ ఇచ్చారు. స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిసి బుధవారం ఉదయం మారుతి థియేటర్ ఎదురుగా ఉన్న క్లబ్ను సందర్శించిన కలెక్టర్కు క్లబ్ నిర్వహణ సరిగా లేక శిథిలావస్థకు చేరుకుందని కార్యదర్శి సురంగి మోహన్ రావు వివరించారు. దీనిపై స్పందించిన కలెక్టర్ పుండ్కర్ క్లబ్కు ఆర్థిక స్వయం సమృద్ధిని కల్పించే దిశగా కీలక ప్రణాళికను సూచించారు. ప్రధాన రహదారిని ఆనుకొని ఉన్న క్లబ్ స్థలంలో షాపింగ్ కాంప్లెక్స్ ను నిర్మించడం ద్వారా నెలవారీ అద్దె ఆదాయంతో క్లబ్ సర్వాంగ సుందరంగా, ఆధునికంగా తీర్చిదిద్దవచ్చు అని ఆయన ప్రతిపాదించారు. గతంలో ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు బ్యాడ్మింటన్, టెన్నిస్ వంటి క్రీడల కోసం ఈ క్లబ్కే వచ్చేవారని ఎమ్మెల్యే గొండు శంకర్ ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. జిల్లా కేంద్రంలోని గెజిటెడ్ ఉద్యోగులు, అలాగే రిటైర్ అయిన ఉద్యోగులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు క్లబ్ను మరింత మెరుగుపరచడానికి ప్రభుత్వం తరపున తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. క్లబ్ అభివృద్ధికి సంబంధించిన తగిన ప్రతిపాదనలతో క్లబ్ సభ్యులంతా మరోసారి తనను కలిసి చర్చించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సూచించారు.
నవీన్ గారు
కలెక్టర్ గారు, ఎస్పీ గారు టెన్నిస్ ప్లేయర్ అంటే ఆయన
మాస్టర్.
ఇదంతా సార్ గతంలో ఎస్పీలు, కలెక్టర్ జవహర్ రెడ్డి గారు అందరూ ఈవినింగ్ వచ్చి ఆడుకునేవాళ్ళు.
మాస్టర్.
ఇది ఆఫీసర్ అయితే నాకు ఏమన్నా అంటే ఎస్పీ గారు టెన్నిస్ ప్లేయర్, ఆయన బాల్ అన్నీ తెచ్చారు.
అప్పుడు ఎందుకు హాల్లో డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మెంబర్స్ ఉండరు. ముఖ్యంగా స్పోర్ట్స్ సిటిజన్స్ ఈ ప్లేయింగ్ కార్డ్స్ కూడా అలౌ చేసేవాళ్ళు.
ఓ, అది ఆ ప్రాబ్లం.
అది మళ్ళీ మూవ్ అయ్యింది. తర్వాత మళ్ళీ
బిల్డింగ్ స్ట్రక్చర్ ఎలా ఉంది ఇప్పుడు?
బాగానే ఉంది సార్.
సో అంటే ఇప్పుడు మెంబర్షిప్.